మీకు అందరికీ తెలుసు, తెలంగాణ తెచ్చుకున్నదే ఉద్యోగాల కోసం. ఆ ఉద్యోగాల కోసం కూడా ఉద్యమాన్ని మరి ఒక ఉద్యోగం లాగానే రోజు డ్యూటీ కంటే ఎక్కువ ఉద్యోగాలు వస్తాయి తెలంగాణ వస్తాయి అని మరి ఎంతోమంది యువత పోరాడి సాధించుకున్న తెలంగాణలో గత 10 సంవత్సరాలలో మొత్తం చూస్తే కనీసం 1 lakh కూడా వాళ్ళు గవర్నమెంట్ జాబ్స్ ఇవ్వలేకపోయినారు 10 ఇయర్స్లో. కానీ ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చిన మొదటి ఏడాదిలోనే దాదాపుగా 59,000 గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత కూడా ఈ యొక్క ప్రజాపాలన అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. వాటితో పాటు గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చేంత వరకు మీరందరూ ఖాళీగా ఉండకుండా మరి ఏదో ఒక చిరు ఉద్యోగాలు కూడా చేసుకొని మిమ్మల్ని మీరు మీకు భారం కాకుండా మీ కుటుంబానికి భారం కాకుండా ఉండేందుకు మరి ఈ రకంగా ఈరోజు warangal లో కూడా మా సోదరి మణి సురేఖక్క గారు పెద్ద దాదాపుగా 11,000 మందికి ఉద్యోగాలు ఆల్రెడీ రెడీ అయి ఉన్నాయి. కాబట్టి ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొంటున్న మీ అందరికి కూడా శుభాకాంక్షలు. ఖచ్చితంగా మన ప్రభుత్వం ఇంకా ఇంకా రాబోయే కాలంలో మేము అంగన్వాడీ ఉద్యోగాలు కానీ 14,000 ఉద్యోగాలు అవి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఏ ఏ డిపార్ట్మెంట్లలో ఏమేం ఖాళీ ఉన్నాయో అవన్నీ కూడా తీసుకొస్తున్నాం. అవి వీటి కోసం మీరు ప్రిపేర్ అవుతూనే మరి ఖాళీగా ఉండకుండా నిరాశ నిస్పృహ చెందకుండా ఎక్కడ ఏ అవకాశం వస్తే అక్కడికి వెళ్ళి ఈ రకంగా ఉద్యోగాలలో ఉంటే మీకు వర్క్ ఎక్స్పీరియన్స్ వస్తుంది, ఎట్లా కమ్యూనికేట్ చేయాలో వస్తుంది, ఎట్లా ఉద్యోగంలో మెదలాలో తెలుస్తుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోవాలని కోరుతా ఉన్నాం. మేము కూడా లాస్ట్ ఇయర్ నుంచి ఒక 2 టైమ్స్ పెట్టినాం. కానీ మా దగ్గర ఏమవుతుందంటే మా వాళ్ళు అడవి దాటి హైదరాబాద్ దాకా రావడానికి ఇబ్బంది పడుతున్నారు. warangal అయితే కొంచెం బెటర్, కొంతమంది వస్తున్నారు. హైదరాబాద్ దాకా పోయేసరికి ఇంకా చాలామంది ఉండలేక, మీకు కొద్దిగా సిటీ వాతావరణం కాబట్టి దయచేసి ఎవరికైనా ఎక్కడికి పోయినా ఫస్ట్ కొత్త వాతావరణమే ఉంటుంది. మాకైనా కూడా పుట్టుకతోటి ఏమన్నా మనము హైదరాబాద్లో ఉన్నామా, మా లాంటి వాళ్ళం warangal ఉన్నామా, మా ఊరు నుంచి మొలుగు రావడం మాకు గొప్పనే. అప్పుడు ఈరోజు అవకాశాలు వస్తే మరి వేరు వేరు రాష్ట్రాల్లో కూడా పోయి పార్టీ పని కావచ్చు, ప్రభుత్వ పని కావచ్చు, పోయి పని చేసుకుంటూ ఉంటాం, పని చేస్తూ ఉంటాం. మనకు అడ్జస్ట్ కాకుండా మన వృత్తి, మన ప్రవృత్తి, మన అవకాశం అవసరం, మనం అక్కడ అడ్జస్ట్ కావాలి. కాబట్టి ఇక్కడ ఈరోజు ఈ warangal లో టౌన్లో సెలెక్ట్ అయినటువంటి వాళ్ళకి ఇళ్ళల్లో ఇబ్బంది ఏముండదు. కానీ హైదరాబాద్ పోయిన తర్వాత ఈరోజు ఇక్కడ ఎవరెవరైతే సెలెక్ట్ అవుతున్నారో వాళ్ళందరూ ఒక వాట్సాప్ గ్రూప్ లాగా చేస్తే వాళ్ళందరూ ఒక దగ్గర, అమ్మాయిలు అయితే ఒక దగ్గర రూమ్లు తీసుకొని ఉండడానికి, లేదా ఆ కంపెనీల అకామిడేషన్ కూడా ఇస్తారు. ఒకవేళ అట్లాంటి అవకాశం లేకుంటే 5, 6, 10 మంది కలిసి కూడా ఒకే ఏరియాలో ఉంటే ఒకరికొకరి భరోసాగా కూడా ఉంటారు. కాబట్టి అయ్యో సింగిల్గా ఉన్నా అనే భావన కాకుండా అందరూ ఒక దగ్గర ఉండే విధంగా అకామిడేషన్ ప్లాన్ చేసుకోండి. తల్లిదండ్రులకు నిరాశ కల్పించకండి. వాళ్ళ నిరాశ చూసి మీరు నిస్పృహలకు గురై ఇంకా ఇంతేనా ఈ జీవితం అనేటువంటి ఉద్దేశంతో వెనుకకు పోయే ఆలోచనలు వస్తూ ఉంటాయి. మీరు ఏ ఉద్యోగం చేసుకున్నా చదువుకోండి, పై చదువులకు ప్రిపేర్ కాండి. ఇవాళ కలెక్టర్ గారు, కమిషనర్ గారు ఇలా ఎంతోమంది మరి ఉద్యోగాలు చేసుకుంటూ కూడా ఉద్యోగాల కోసం ప్రిపేర్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు చాలామంది. పట్టుదల అనేది ఇంపార్టెంట్. కాబట్టి ఈరోజు మన ప్రభుత్వము ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మిమ్మల్ని అందరినీ ఈ యొక్క మంచి అవకాశం వచ్చింది. దయచేసి అవకాశాలు జార విడుచుకోకండి. ఎంతోమందిని చూస్తూ ఉన్నాం, పీజీలు, ఎంఏలు, డిగ్రీస్ చేసినా కూడా 5,000 6,000 కంటే కూడా ఎక్కువ జీతాలు రాక, అవి కూడా దొరకక ఎంతోమంది ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి పరిస్థితుల నుంచి ఈరోజు ప్రభుత్వం ఒక దిక్కు ప్రభుత్వ ఉద్యోగాలు, ఒక దిక్కు ప్రైవేటు ఉద్యోగాలు, రెండు వైపులా మరి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, ఇక్కడ warangalలో మా సురేఖక్క గారు, మేమందరం కూడా ఇలాంటి ఎక్కడెక్కడ ప్రయత్నం చేస్తున్నాం. రాబోయే కాలం warangal జిల్లాకు ఒక స్వర్ణ యుగం. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి మరి మామునూరు ఎయిర్పోర్టు ఈరోజు మరి మన జిల్లాకు రావడం, మరి దాంట్లో మన సురేఖక్క గారు, అదేవిధంగా అక్కడటువంటి మన సీఎం గారు, ఇతర మరి ఆర్అండ్బి మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, వారందరి యొక్క కృషి మూలంగా ఈరోజు ఎయిర్పోర్ట్ రావడం జరిగింది. రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఉద్యోగాల కల్పన ఇవ్వాలని, ఈ warangal పట్టణాన్ని కూడా అత్యధికంగా డెవలప్ చేయాలని, హైదరాబాద్ తర్వాత రెండో ప్లేస్గా ఇదే ఉండాలని కూడా సీఎం గారి ఆకాంక్ష. గతంలో చాలామంది చెప్పారు ఇండస్ట్రియల్ కారిడార్ చేస్తున్నాం మేము, వారు హైదరాబాద్ తర్వాత warangalే అది అన్నారు. కానీ warangal జరగాల్సినంత అభివృద్ధి జరగలేదు, మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రత్యేకంగా మరి వేలాది కోట్ల రూపాయలు కూడా మరి సీఎం గారు కేటాయించి ఈ ప్రాంతానికి ప్రత్యేకంగా కృషి చేస్తున్నారు. కాబట్టి యువత అంతా కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోండి. మీకు మళ్ళీ మళ్ళీ చెప్పేది ఒక్కటే, అది చిన్నదా పెద్దదా, ఖాళీగా ఉండే కంటే మన డైలీ ఖర్చులు పోను, మన మెయింటెనెన్స్ వెళ్ళేంత వరకైనా చూసుకోండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకోటి కొత్త దానికోసం కూడా మనం ఇంకా ప్రమోషన్స్ రావచ్చు, బెటర్ ప్లేస్మెంట్ రావచ్చు, అట్లాంటివి రావచ్చు. ఒక సామెత ఉంటుంది, ఎక్కడో ఎక్కడో అక్కడ కూర్చునే కంటే పాక్కుంటానే వెళ్ళు, పాక్కుండే దానికంటే కొంచెం నడవడానికి ప్రయత్నం చేయి, నడవడం కంటే ఇంకా కొంచెం పరిగెత్తడానికి ప్రయత్నం చేయండి. అట్లా ఖాళీగా ఉండే కంటే ఏదో ఒక ఉద్యోగంలో జాయిన్ అయితే మీ ఆలోచనలు ఇంకా అద్భుతంగా మీ మైండ్ పనిచేస్తుంది, మీ మనసు కూడా యాక్టివ్ ఉంటుంది, తప్పకుండా జీవితంలో స్థిరపడతారని తెలియజేస్తూ అందరూ కూడా అంకితభావంతో ఎక్కడ ఉన్నా ఏ పొజిషన్లో ఉన్నా మీకు ఇచ్చిన పోస్టుకు మీరు న్యాయం చేయండి, మీ డ్యూటీకి మీరు న్యాయం చేయండి, తద్వారా మీ ఎదుగుదల తప్పకుండా ఉంటుందని తెలియజేస్తూ అందరికీ wish all the best తెలియజేస్తూ తప్పకుండా మీకు అందరికీ మంచి భవిష్యత్తు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన సురేఖక్క గారికి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు.